పుష్ప రికార్డుల మోత. హిందీలో 15 రోజుల్లో 632 కోట్లు వసూళ్లు. వందేళ్ల హిందీ సినిమా చరిత్రను తిరగరాసిన పుష్ప. బాక్సాఫీస్ వసూళ్ల వేటలో పుష్పరాజ్. పుష్పలో అల్లు అర్జున్ పాత్ర ఏమాత్రం తగ్గడం లేదు. సరికొత్త రికార్డులను సృష్టించడంలో అసలు తగ్గేదే లే అంటూ దూసుకెళ్తున్నాడు. ఇప్పటి వరకు హిందీ సినీ చరిత్రలో ఏ సినిమా కలెక్ట్ చేయని విధంగా 15 రోజుల్లోనే 632 కోట్లు 50 లక్షల రూపాయలు వసూలు చేసిన సినిమా ఇది. అయితే తొలి భారతీయ చిత్రంగా పుష్ప 2 the rule నిలిచినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం పుష్ప 2 the rule. Sukumar దర్శకత్వం వహించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిపి మైత్రి మూవీ మేకర్స్పై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సంగతి తెలిసిందే. విడుదలైన తొలి రోజు నుండి అన్ని ఏరియాల్లో కలెక్షన్స్ విషయంలో ఆల్ టైమ్ రికార్డులు నెలకొల్పుతున్న పుష్ప 2 the rule box office వద్ద తన హవా కొనసాగిస్తుంది. ముఖ్యంగా వందేళ్ల సినీ చరిత్రలో పుష్ప 2 చిత్రంలో అల్లు అర్జున్ కొత్త రికార్డులు సృష్టిస్తున్నట్లు చిత్ర బృందం పేర్కొంది. ఇప్పటి వరకు హిందీ సినీ చరిత్రలో ఏ సినిమా కలెక్ట్ చేయని విధంగా కేవలం 15 రోజుల్లోనే 632 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు సాధించిన తొలి భారతీయ చిత్రంగా పుష్ప 2 ఘనతను దక్కించుకుంది. ఇప్పటి వరకు అత్యధిక వసూళ్లను సాధించిన స్త్రీ 2 చిత్రం లైఫ్ టైమ్ రన్ను కేవలం 15 రోజుల్లో పుష్ప 2 అధిగమించింది. ఇంకా అత్యంత వేగంగా 14 రోజుల్లోనే 1500 కోట్లు వసూలు సాధించిన తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. ఇలాగే కేవలం ముంబైలో 200 కోట్లు నెట్ వసూలు చేసిన తొలి చిత్రంగా మా సినిమా రికార్డులు సృష్టించింది. 2024లో అత్యధిక గ్రాస్ను సాధించిన తొలి భారతీయ చిత్రంగా రికార్డు నమోదు చేసింది. పుష్ప the rise, Pushpa 2 the rule చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ అత్యధిక గ్రాసులు వసూలు చేసిన ఇండియన్ సినిమా హీరోగా అల్లు అర్జున్ కొత్త రికార్డులు సాధించాడు అంటూ చిత్ర యూనిట్ పేర్కొంది.